నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్ వెంకట అండి. లేబర్ సూట్ అనేటటువంటిది జ్యుడిషియల్ భాషలో ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తా ఉంది. ముఖ్యంగా లేబర్ యాక్ట్ ఏం చెప్తా ఉంది అనంటే, చాలామంది ఉద్యోగస్తులు అంటే అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్స్లలో, కంపెనీలల్లో, ఫ్యాక్టరీలల్లో, లేదు ఫర్ములలో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఉద్యోగులు, ఉద్యోగులకు మేనేజ్మెంట్ మధ్యన డిస్ప్యూట్స్ రేజ్ రేజ్ కావటం జరుగుతూ ఉంది. దాంతో ఏంటంటే మేనేజ్మెంట్లు పనిచేసినటువంటి కంపెనీలల్లో, ఫ్యాక్టరీలలో, ఫర్ములలో పనిచేసేటటువంటి అనేక మంది వాళ్ళ ఉద్యోగులకి జీతాలు ఇవ్వకపోవడం, పిఎఫ్లు ఇవ్వకపోవడం, ఈఎఫ్లు ఇవ్వకపోవడం, లేదు వాళ్ళకి సంబంధించినటువంటి గ్రాట్యుట్యూడ్స్ ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. అప్పుడు ఏం చేయాలి మరి? వీళ్ళు కోర్టుకు పోయేది లేదు. వాళ్ళు పోయి లేబర్ కమిషనర్ల ముందల లేదు లేబర్ కోర్టు ముందల ఒక లేబర్ సూట్ అనేటటువంటి పేరుతోటి కానీ, లేదు కంప్లైంట్ అనే పేరుతోటి కానీ లేబర్ ఆఫీసర్ల దగ్గర కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇస్తే యాజమాన్యానికి నోటీస్ ఇస్తారు లేబర్ కోర్టు జడ్జీలు అంటే కమిషనర్స్. నోటీస్ ఇచ్చి వాళ్ళని కూడా పిలిపించి ఒకవేళ జీతాలు లేకపోతే ఇప్పించే పని, గ్రాట్యుట్యూడ్ లేకపోతే ఇప్పించే పని, పెన్షనరీ బెనిఫిట్స్ లేకపోతే ఇచ్చే పని, పిఎఫ్లు జిఎఫ్లు ఇచ్చి ఇవ్వకపోతే ఇప్పించేటటువంటి పని అన్ని కూడా వాళ్ళు చేస్తారు. మరి అందరికీ ఒక డౌట్ ఉంది, ఈ ఇట్లాంటి ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్లలో, ఫర్ములలో పనిచేసేటటువంటి కార్మికులు ఎక్కడికి పోయి దరఖాస్తు పెట్టాలని ఒక డౌట్ ఉంది. వాళ్ళందరూ కూడా లేబర్ కమిషనర్స్, మీరు పనిచేస్తున్నటువంటి ఫ్యాక్టరీ కానీ, ఇండస్ట్రీ కానీ, ఫర్మ్ కానీ ఏ ప్రాంతంలో ఉంది, ఆ ప్రాంతంలో ఉండేటటువంటి జిల్లా కోర్టు జిల్లాలో లేబర్ కమిషనర్స్ ఉండటం అనేది జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి పోయి మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఒక తెల్ల పేపర్ మీద దరఖాస్తు రాసి ఇవ్వటం ఒక యాంగిల్. లేదు మీరు ఒక న్యాయవాదిని పెట్టుకొని కంప్లైంట్ ఇస్తే న్యాయవాది ద్వారా కోర్టులో పిటిషన్ ఇస్తే, అంటే లేబర్ కమిషనర్ల ముందర కంప్లైంట్లు ఇస్తే వాళ్ళు యాజమాన్యానికి నోటీసులు ఇవ్వటం, పిలిపియటం, కూర్చోబెట్టి మరి ఇష్యూని సెటిల్ చేయటం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇనలేదు అనుకోండి, మెరిట్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే లేబర్ కమిషనర్లు ఆదేశాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ రకంగా ఎవరైనా అసంఘటిత కార్మిక రంగాలలో పనిచేసేటోళ్ళు, ఫ్యాక్టరీలలో పనిచేసేటోళ్ళు, ఇండస్ట్రీస్లలో పనిచేసేటోళ్ళు, లేదు ప్రైవేట్ ఫర్ములలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క లేబర్ కమిషనర్ల ముందల న్యాయం పొందేటటువంటి ఒక అవకాశం ఉంది. దాన్ని ఉపయోగించుకోండి. Thank you.